హలో ఫౌండర్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ వీడియోలో మనం గత మూడు రోజులు బట్టి చెప్పుకున్నాం అసలు మన కంపెనీలో ఇప్పుడు దాకా ఎంతమంది కస్టమర్స్ జాయిన్ అయ్యారు, అలాగే ఎంత ట్రాఫిక్ అనేది కంపెనీ దగ్గర ప్రజెంట్ ఉంది అనేది నేను ప్రూఫ్తో సహా నేను మన ఓఎస్లో చూసే మీకు చెప్తా అన్నాను. నేను ఆల్రెడీ ఒక లీడ్ అయితే దొరికింది నాకు, దాన్ని మీకు క్లారిటీగా చెప్తా అన్నాను. కాబట్టి ఈరోజు వీడియోలో అసలు మనకు ట్రాఫిక్ అనేది ఎలా వస్తుంది, ప్రజెంటు మన కంపెనీ దగ్గర ఎంతమంది యూజర్స్ ఉన్నారు, అలాగే ఇప్పటివరకు మన కంపెనీ ఫౌండర్స్ కాకుండా ఎంతమంది యూజర్స్ ఎక్స్ట్రా జాయిన్ అయ్యారు అనేది మనం హండ్రెడ్ పర్సెంట్ దీనిలో తెలుసుకుందామని. ఖచ్చితంగా ఇది నైంటీ నైన్ పర్సెంట్ ఇలాగే ఉంటుందన్నమాట, కరెక్ట్గానే ఉంటుంది. కొంచెం ఏమైనా చేంజెస్ వస్తే తర్వాత రావచ్చు, ఎందుకంటే మనకి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ప్యాకేజీలు కొనడం ఇవన్నీ చూపించడం లేదు కాబట్టి దాని గురించి మనం చెప్పలేము. బట్ గతంలో ఎంతవరకు లాస్ట్లో అంటే లాస్ట్ ప్యాకేజ్ ఎప్పుడు దాకా బై చేశారో అప్పుడు దాకా అయితే క్లారిటీగా నేను చూపిస్తాను అనమాట. ఓకేనండి, వీడియో అనేది డిఫరెంట్గా ఉంటుంది, ఖచ్చితంగా అర్థం చేసుకోవాలంటే పూర్తిగా చూడాలి. సగం సగం స్కిప్ చేశారనుకోండి ఏమీ అర్థం కాదు, కాబట్టి దాన్ని బట్టి చూడండి. ఓకేనా, వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా ఇటువంటి ఎఫర్ట్ పెట్టినందుకు లైక్ చేయండి. అలాగే ఇన్ఫర్మేషన్ అనేది మీకు వర్తి అనిపిస్తే ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే ఇటువంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో వస్తున్నందుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీకోసం నేను డైలీ రెండు గంటలకు కూర్చొని అయితే ప్రతిదాన్ని వివరించి చెప్తున్నాను అనమాట. కాబట్టి నా కష్టానికి తగ్గ ఫలితం రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఓకేనండి, thank you. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఏంటంటే ఇలా నేను నెంబర్స్ చూపిస్తున్నాను కదా, ఈ నెంబర్స్ ఏమి మనకి అమౌంట్స్ కావు, అంటే ఇవేమి డబ్బులు కావు, జస్ట్ నెంబర్స్ మాత్రమే, ట్రాన్సాక్షన్ ఐడీస్ మాత్రమే. కాబట్టి ఇవి చూపించుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం ఇందులో లేదు. ఎందుకంటే చాలామందికి ఈ డౌట్ కూడా వస్తుందన్నమాట, ఈ నెంబర్స్ ఎందుకు చూపిస్తున్నారు, నేను ఇక్కడ పేర్లు చూపించట్లేదు, వారి యొక్క ఐడి నెంబర్లు చూపించట్లేదు. ఓకేనా, కేవలం ఈ ట్రాన్సాక్షన్ ఐడీస్ కాబట్టి ఎటువంటి ప్రాబ్లం కూడా లేదు. అలాగే నేను త్వరలో ల్యాప్టాప్కి సంబంధించి, కంప్యూటర్ సంబంధించి ఆ బిజినెస్లో పార్ట్నర్షిప్ అవుదాం అనుకుంటున్నాను. దాని గురించి ఆల్రెడీ పోల్ పెట్టాను, చాలామంది కావాలన్నారు, దాని గురించి త్వరలో చెప్తాను. అలాగే లోన్స్ లోన్స్ యాప్ ద్వారా చాలామంది ఫౌండర్స్ అయితే చాలా రకాల ఇబ్బందులు పడుతున్నారండి. లోన్స్ యాప్లో లోన్స్ తీసుకోవడం, కట్టకపోతే వాళ్ళు పెట్టే టార్చర్ భరించలేకపోవడం, ఇవన్నీ కొన్ని జరుగుతున్నాయి. కాబట్టి లోన్స్ యాప్స్ కాకుండా డైరెక్ట్గా బ్యాంక్స్ నుంచి లోన్స్ ఇచ్చేలాగా కొన్ని వచ్చినాయి. దాని గురించి కూడా మనం తర్వాత చెప్దామండి, ఇప్పుడు ప్రజెంట్ కాదు. నేను అన్ని చేసి కన్ఫర్మ్ అయిన తర్వాత మీకు ఒక చిన్న వీడియోలో అయితే చెప్పడం జరుగుద్ది. ఓకేనా, మనకి టాపిక్లకు వెళ్ళినట్టయితే మనం ఇది ఎక్కడ చెక్ చేయాలి, ఇది చాలా తక్కువ మందికి మాత్రం కనిపిస్తుంది. ఎవరికైతే ఎక్కువ యూజర్స్ ప్రతి నెల జాయిన్ అవుతూ ఉన్నారో, అంటే సెప్టెంబర్లో కొంతమంది, అక్టోబర్లో కొంతమంది, నవంబర్లో కొంతమంది, అలాగే రెండు వేల ఇరవై నాలుగులో కూడా కొంతమంది ఎవరికైతే జాయిన్ అయ్యారో వారికి మాత్రం నెంబర్స్ అనేవి మారతాయి. అలా కాకుండా కేవలం ఒకరిద్దరు జాయిన్ అయిన వాళ్ళకి ఈ రకంగానే చూపిస్తుందంటే ఖచ్చితంగా చూపిస్తుంది. ఎందుకంటే నాకు కస్టమర్స్ ఎక్కువ జాయిన్ అయ్యారు, ఫౌండర్స్ కన్నా కస్టమర్స్ ఎక్కువ జాయిన్ అయ్యారు కాబట్టి ఆ రిజిస్ట్రేషన్ వాల్యూ అని బట్టి నాకైతే కొద్దిగా క్లారిటీ అనేది వచ్చింది. దాన్ని బట్టి మీకైతే ఈ క్లారిటీ నేను ఇస్తున్నాను అనమాట. ఓకేనా, ఇది మనకి ఎక్కడ కనిపిస్తుందంటే my wallet option click చేసిన తర్వాత my revenue ఆప్షన్లోకి వెళ్తే మీకు ఏ వ్యక్తి ఎప్పుడు అమౌంట్ చేశారు, అంటే O-CONNECT ఎప్పుడు ప్యాకేజ్ బై చేశారు, వారి యొక్క ట్రాన్సాక్షన్ ఐడి, ట్రాన్సాక్షన్ టైము ఇవన్నీ మొత్తం ఆయన ఏ ప్రోడక్ట్ కొన్నాడు, O-CONNECT కొన్నాడు అనేది మొత్తం క్లారిటీ క్లియర్గా చూపిస్తుంది. కానీ చెప్తున్నాను కదా, యూజర్స్ ఉన్న వాళ్ళకి, అది కూడా ఎక్కువ యూజర్స్ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ రకమైన నెంబర్స్ చూడగలరు, మిగతా వాళ్ళకి కనిపించదు. నాకు కొంచెం యూజర్స్ అప్పుడప్పుడు అప్పుడప్పుడు జాయిన్ అవుతారు కాబట్టి వాళ్ళు ఎవరో ఒకరు ప్యాకేజ్ తీసుకోవడం చేత నాకైతే ఈ రకంగా నెంబర్స్ అనేవి కనిపించినాయి. ఓకేనా. అలాగే మన వాళ్ళు ఎవరు కూడా నేను ఫోర్స్ చేసి ప్యాకేజీలు కట్టించింది కాదని వారి ఇంట్రెస్ట్తోనే కట్టారు. మళ్ళీ మీరు నేను ఎక్కువ మందిని జాయిన్ చేశానని మీరు ఫీల్ అవుతారు కానీ నేను ముందే చెప్తున్నాను అనమాట. ఓకేనా. ఇష్టంతో కట్టేదానికి ఎప్పుడు కూడా ఇబ్బంది ఉండదు, కష్టంతో కట్టిన దానికి మాత్రమే ఇబ్బంది అనిపిస్తుంది. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు మన టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఏంటంటే ఇక్కడ మనం గమనించినట్టయితే అంటే సెప్టెంబర్ రెండు మిడ్ నైట్ నుంచి అంటే అర్ధరాత్రి నుంచి మనకి ప్యాకేజీలు కట్టుకునే ఆప్షన్ అనేది ఎనబుల్ అయింది. అంటే సెప్టెంబర్ ఒకటిలో మనకి ప్యాకేజ్ రిలీజ్ చేస్తున్నానని యాజ్ సార్ చెప్పారు. సెప్టెంబర్ రెండు రెండు వేల ఇరవై మూడులో మనకైతే అర్ధరాత్రి నుంచి ప్యాకేజీ కట్టుకునే ఆప్షన్ వచ్చింది. నేను కూడా ఇంకా ప్యాకేజీలు కట్టకముందే నాకన్నా ఒక వ్యక్తి అయితే ముందు ప్యాకేజీ కట్టారన్నమాట. ఆయన ఐదు గంటల పదిహేను నిమిషాలకైతే ప్యాకేజీ కట్టడం జరిగింది. ఎవరు ఆయన అంటే నా కింద డైరెక్ట్ మెంబర్. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నా కింద డైరెక్ట్ మెంబర్ నేను కూడా ప్యాకేజీ కట్టకముందు ఐదు గంటల పదిహేను నిమిషాలకైతే కట్టడం జరిగింది. నేను దాని తర్వాత ఆరు గంటలు ప్లస్ కట్టడం జరిగింది. మరి నాది ఎందుకు ఇక్కడ పైన ఆరు గంటలు చూపించట్లేదంటే నాకు డైరెక్ట్ అంటే నేను ఎవరైతే నన్ను డైరెక్ట్గా జాయిన్ చేసుకున్నారో వాళ్ళకి ఆ లిస్ట్లో కనిపిస్తుంది అన్నమాట. ఇక్కడ మీకు కనిపించేయని నాకు డైరెక్ట్గా ఎవరైతే పేమెంట్లు చేశారో వారి నెంబర్స్, వాళ్ళు ఏ టైంకి కట్టారు, ఏ డేట్ని కట్టారు. ఓకే, ఇది ఇక్కడ వరకు మీకు క్లియర్ అర్థమైంది అనుకుంటున్నాను. మరి ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి, అసలు ట్రాఫిక్ని మీరు ఎలా లెక్కిస్తున్నారంటే ఇక్కడ ట్రాన్సాక్షన్ ఐడి మీరు గమనించినట్టయితే ఫస్ట్ మనకి ఐదు గంటల నెంబర్ అంటే కింద ఉన్నది ఎంత ఉంది, నాలుగు లక్షల ఇరవై ఒక వేల తొంభై ఏడు వేల నలభై. కానీ దాన్ని కొంచెం పైకి వెళ్తే నాలుగు లక్షల ఇరవై ఆరు వేల ఏడు వేల ఏడు వందల పదిహేడు, దాని పైకి వెళ్తే ఇంకొంచెం నెంబర్ పెరిగింది. అలా కాకుండా మీరు ఈ పక్కకు వచ్చినట్టయితే అంటే మీకు ఎక్కువ నెంబర్స్ ఉన్నాయి చూసారు. ఈ గమనించినట్టయితే సెప్టెంబర్ మూడులో మళ్ళీ నెంబర్స్ పెరిగాయి. అలాగే మనకి సెప్టెంబర్ నాలుగున దాదాపు యాభై లక్షల ఎనభై వేల నూట ఎనభై రెండు నెంబర్కి అయితే ట్రాన్సాక్షన్ ఐడి మారింది. ఈ ట్రాన్సాక్షన్ ఐడి ఏంటంటే మనం ఏదైనా బ్యాంకు కానివ్వండి, నార్మల్గా ఏదైనా ఒక ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు దానికంటూ ఒక నెంబర్ అనేది ప్రతి ఒక్కరు ఇస్తారు. అంటే నీ నెంబర్ రెండు అయ్యా, నీ నెంబర్ మూడు అయ్యా, నీ నెంబర్ నాలుగు, నీ తర్వాత ఈయన, నీ తర్వాత ఈయన అని మనకు ఎలా తెలుస్తుందో అదేవిధంగా ఇక్కడ ట్రాన్సాక్షన్ ఐడి అనేది కూడా ఎప్పుడైతే మనీ ట్రాన్స్ఫర్ జరుగుతుందో దానికంటూ ఒక నెంబర్, అంటే ఒక నెంబర్ మాత్రమే యాడ్ అవుతుంది. అంతేగాని ఒకేసారి వంద నెంబర్లు రెండు వందల నెంబర్లు యాడ్ అవ్వవు. ఓకేనండి. ఎందుకంటే ఇక్కడ ప్యాకేజ్ ఆయన ఎప్పుడు తీసుకున్న స్టార్టింగ్ ప్యాకేజ్ ఐదు గంటల పదిహేను నిమిషాలు తీసుకుంటే మరొక వ్యక్తి ఏడు గంటల తొమ్మిది నిమిషాలకి, ఈ మధ్యలో దాదాపు ఇన్ని రకాల ట్రాన్సాక్షన్ అంటే ఐదు వేలు ప్లస్ ట్రాన్సాక్షన్స్ అయితే జరిగినాయి. ఈ రకంగా మీరు నెంబర్స్ ఇక్కడ లెక్కించుకున్నట్టయితే ఇక్కడ సెప్టెంబర్ రెండు నుంచి సెప్టెంబర్ నాలుగు దాదాపు ఒక లక్ష చిల్లర దాకా నెంబర్స్ కనిపించినాయి. దీనికి కూడా నేను అవాక్ అవ్వలేదు. అవాక్ ఎక్కడైనా అనేది మీరు ఇప్పుడు చూడండి. ఓకేనండి, మనం నెక్స్ట్ పేజీకి వెళ్ళిపోయినట్టయితే, అంటే నెక్స్ట్ ట్రాన్సాక్షన్స్కి వాటికి వెళ్ళినట్టయితే మిగతా ఈ రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఇరవై నుంచి నేను లెక్కేసాను. ఎందుకంటే అన్ని లిస్ట్ పెడితే మీరు కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి నేను సెప్టెంబర్ మూడు నుంచి సెప్టెంబర్ ఇరవైకి వెళ్ళి ఇక్కడ చూసుకున్నట్టయితే అరవై లక్షల డెబ్బై నాలుగు వేల ఐదు వందల పద్దెనిమిది నెంబర్ అనేది వచ్చింది. ఎవరికి? సెప్టెంబర్ ఇరవై తారీఖు ఏడు గంటల పొద్దున్న ఏడు గంటలకు చేసిన వ్యక్తికి. అలాగే మనం లాస్ట్కి వెళ్ళిపోయాం అనుకోండి, అంటే పైకి సెప్టెంబర్ ఇరవై మూడు ఎనిమిది గంటల యాభై మూడు నిమిషాలకి ఎవరైతే ప్యాకేజీ బై చేశారో ఆయనకు వచ్చిన నెంబర్ ఎంత ఇక్కడ ఆరు లక్షల సారీ అరవై మూడు లక్షల ముప్పై నాలుగు వేల నాలుగు వందల ముప్పై. అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి దాదాపు మూడు లక్షల మంది పెరిగారు. కేవలం ఎన్ని రోజుల్లో అండి? మూడు రోజుల్లో మూడు లక్షల మంది పెరిగారు. ఓకే, ఇది కూడా మనకు పెద్దగా డిఫరెంట్ నెంబర్ అయితే కాదు. కానీ ఇక్కడ మీరు గమనించినట్టయితే అంటే ఎక్కడ సెప్టెంబర్ ఇరవై ఏడు, ఓకేనండి, ఇటుపక్క నెక్స్ట్ పేజీలో మీరు చూసినట్టయితే సెప్టెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై మూడు ఆరు గంటల తొమ్మిది పిఎం అంటే సాయంత్రం ఆరు గంటల తొమ్మిది నిమిషాలకు అరవై ఐదు లక్షల ముప్పై నాలుగు వేల నాలుగు వందల సారీ ఆరు వందల యాభై ఒకటి నెంబర్ అనేది దీనికి వచ్చింది. కానీ మనం దీని పైకి దీని పైకి వెళ్ళినట్టయితే డిసెంబర్ నాలుగు రెండు వేల ఇరవై మూడు దాదాపు ఇక్కడి నుంచి ఇక్కడికి పదిహేను లక్షల నెంబర్స్ అనేవి మారాయి. ఎప్పుడు మనకి సెప్టెంబర్ నుంచి డిసెంబర్కి. మరి నాకు నవంబర్లో బై చేయలేదంటే నా కింద వాళ్ళు బై చేయలేదండి. ఓకేనా, నా కింద వాళ్ళు బై చేసిన డేట్లు మాత్రం నేను చూపిస్తున్నా, అంతేగాని ఇది ఏం ఫేక్ కాదు. నా కింద సేల్స్ మాత్రం నేను చూపిస్తున్నాను అంతే. అది కూడా నేను అమౌంట్లు చూపించట్లే ఇక్కడ, జస్ట్ ట్రాన్సాక్షన్ ఐడీస్ వాటి డేట్లు ఏం బై చేశారని మాత్రం చూపిస్తున్నా. ఇది కంపెనీకి ప్రాబ్లం కాదు, మన ఫౌండర్స్కి ప్రాబ్లం కాదు. ఓకేనండి. కాబట్టి ఇక్కడ డిసెంబర్ నాలుగులో ఎనభై లక్షలకు వెళ్ళింది, అంటే అరవై ఐదు లక్షల నుంచి ఎనభై లక్షల దాకా వెళ్ళింది. దాదాపు ఆ రెండు నెలల్లో పదిహేను లక్షల మంది పెరగడం జరిగింది. దాని తర్వాత మీరు పైకి వెళ్ళినట్టయితే, అంటే పైకి అంటే రెండు వేల ఇరవై నాలుగుకి వెళ్ళిపోదాం, రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగుకి వెళ్ళిపోదాం. రెండు వేల ఇరవై నాలుగు జనవరి పన్నెండో తారీఖు కూడా నా కింద డైరెక్ట్ వ్యక్తి సేల్ అయితే జరిగింది. ఆ వ్యక్తి సేల్ బట్టి నెంబర్ ఎంత వచ్చిందంటే తొంభై ఒక్క లక్షల డెబ్బై ఒక్క వేల మూడు వందల నలభై ఐదు. అంటే దాదాపు ఎక్కడి నుంచి ఇక్కడికి మరొక పదహారు లక్షలు అయితే పెరగడం జరిగింది. ఓకేనండి, ఇది కూడా మీకు క్లియర్. ఇక్కడ కూడా నేను పెద్దగా అవాక్ అవ్వలేదు, కానీ అవాక్ అయింది ఎక్కడ అంటే ఇక్కడ అసలైన సేల్ లాస్ట్ మనకి మన సిస్టమ్ అంటే ఓఎస్ అనేది షట్ డౌన్ అయ్యే ముందు కూడా ఒక అఫిలేట్, ఈయన ఫౌండర్ కాదు, ఒక అఫిలేట్ అయితే అసలు మనకి ఆయన కాంటాక్ట్ కూడా లేదు. అయినా సరే ఆయన మన వీడియోలు చూస్తూ, మనం చాలాసార్లు చెప్పాం ప్యాకేజీలు అనేది కట్టుకునే ముందు మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే కట్టుకోండి అని చెప్పాం. అయినా సరే అయినా రిస్క్ చేసి మనకి మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు పదకొండు గంటల ముప్పై నిమిషాలు రాత్రి, అది కూడా ఎందుకంటే పిఎం అన్నారు కాబట్టి రాత్రి ఆయన అయితే ప్యాకేజీ బై చేయడం జరిగింది.
ఆయన యొక్క నెంబర్, ఆయన యొక్క ట్రాన్సాక్షన్ ఐడి నెంబర్ చూసుకున్నప్పుడు మాత్రం నేను చాలా అవాక్కయ్యాను అనమాట. ఇక్కడ కోటి అరవై ఏడు లక్షల తొంభై మూడు వేల నూట యాభై రెండు. ఓకేనండి, కోటి అరవై ఏడు లక్షలు అంటే దాదాపు ఇక్కడి నుంచి అంటే మనకు మొదట్లో ఎంత ఉందండి, మహా అయితే నలభై రెండు లక్షలు స్టార్ట్ అయింది. అంటే అంతకుముందు ఇంకా కింద వాళ్ళు చాలామంది ప్యాకేజీలు బై చేసి ఉంటారు కదా, మన నెంబర్ మాత్రం నలభై రెండు లక్షలు. అంటే నా కింద డైరెక్ట్ వ్యక్తి ఎవరైతే ప్యాకేజీ బై చేశారో ఆయన నెంబరు నలభై రెండు లక్షలు. అంతకన్నా స్టార్టింగ్ అంటే నాకన్నా ముందు చాలామంది పెద్ద లీడర్స్ కింద చాలామంది అయితే ప్యాకేజీలు బై చేసి ఉంటారు. వారి నెంబర్లు ఇంకా తక్కువ ఉంటాయి, అంటే మూడు లక్షలు సారీ ముప్పై లక్షలు, ఇరవై లక్షలు, పది లక్షలు ఈ రేంజ్కి అయితే డౌన్ అవుతాయి అన్నమాట. పోనీ ఉజ్జాయింపుకి మనం నలభై లక్షల చిల్లర నుంచి లెక్కేసుకున్నా రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్కి నలభై లక్షలు వేసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు మేకి కోటి అరవై లక్షలు, అంటే దాదాపు ఇక్కడ కోటి ఇరవై లక్షల మంది ప్యాకేజీలు బై చేసినట్టుగా ఇక్కడైతే ట్రాన్సాక్షన్ ఐడీస్ అనేవి చూపిస్తున్నాయి. ఓకేనండి, నేను ఓన్లీ ట్రాన్సాక్షన్ ఐడీస్ బట్టే చెప్తున్నాను, అంతేగాని నేనేమి గాల్లో లెక్కలు వేయడం లేదు. ఇక్కడ మనకి మన కంపెనీలో సంబంధించిన ట్రాన్సాక్షన్ ఐడి నెంబర్తో సహా మీకైతే ప్రతిదీ చూపించా. ఎందుకంటే ఒకేసారి మీకు లక్షల లక్షలు ప్రతిరోజు చేంజెస్ అనేవి రాలేదు. మనం సెప్టెంబర్ నెలలో చూసుకున్నట్టయితే మహా అయితే వేలు వేలు కొన్ని అంటే వేల మంది మనకు ప్యాకేజీలు బై చేస్తారు కాబట్టి వేలు మాత్రమే వచ్చిన, కొన్నిసార్లు వందల నెంబర్స్ మాత్రం మారినాయి. కానీ డైరెక్ట్గా మనం ఒక ఏడెనిమిది నెలల తర్వాత అంటే రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగుకి మనం స్కిప్ అయినప్పుడు, అది కూడా మే ఇరవై తొమ్మిదికి ఆయన ప్యాకేజ్ ఎవరైతే బై చేశారో అది ఒక కోటి అరవై ఏడు లక్షలు రావడం నేను చాలా అవక్కయ్య అనమాట. కాబట్టి దాదాపు మనం గమనించుకున్నట్టయితే ప్యాకేజీల సంఖ్య ఇక్కడ వాళ్ళు చెప్పిన ట్రాన్సాక్షన్ ఐడి, అది కూడా O-CONNECT ప్యాకేజీలు, ఓఎస్లో రిజిస్ట్రేషన్లే కాదండి ఇది, రిజిస్ట్రేషన్ చేసుకొని మరీ O-CONNECT ప్యాకేజీలు బై చేసినట్టుగా మనకి ఇక్కడ ట్రాన్సాక్షన్ ఐడితో మనకైతే కనబడడం జరిగింది. అంటే దాదాపు ఒక కోటి అరవై ఏడు లక్షల మంది O-CONNECT ప్యాకేజీ తీసుకున్నట్టుగా మనకి ఇక్కడ ట్రాన్సాక్షన్ ఐడీస్ అనేవి కనిపిస్తున్నాయి. ఎందుకంటే ట్రాన్సాక్షన్ ఐడి నెంబర్లు అనేవి వాళ్ళ ఇష్టాచారంగా మార్చుకోవడం కుదరదు. కాబట్టి మీకు ఇన్ని ఇన్ని నెంబర్స్ ఎందుకు చూపించానంటే ఇక్కడ లాస్ట్లో యాభై నాలుగు వచ్చింది, దాని తర్వాత యాభై ఐదే రావాలి, అంతేగాని యాభై ఐదు రాకుండా అరవై డెబ్బై రాకూడదు. ఎందుకంటే కంపెనీ ప్రూఫ్గా చూపించాలి, ప్రతి ఒక్క నెంబర్ చూపించాలంటే ఒక నెంబర్ తర్వాత నెక్స్ట్ ప్యాకేజీ బై చేసిన వాళ్ళకి మరొక నెంబర్ మాత్రమే మారుతుంది. కానీ ఇక్కడ మనకి ఇన్ని నెంబర్లు ఎందుకు మారినాయి అంటే నా కింద ప్యాకేజ్ తీసుకున్న వ్యక్తులు, అంటే నా డైరెక్ట్ ఉన్న వ్యక్తులు ప్యాకేజ్ ఎవరైతే బై చేస్తున్నారో వాళ్ళు ఎవరు వెంట వెంటనే తీసుకోరు కదండి. ఎందుకంటే నా కిందే కాదుగా చాలామంది కింద యూజర్స్ ఉన్నారు కదా, చాలామంది లీడర్స్ కింద యూజర్స్ ఉన్నారు కదా. మరి మా అంటే నా కింద డైరెక్ట్ యూజర్ ఆరింటికి ప్యాకేజీ బై చేశారు అనుకోండి, ఇంకో వ్యక్తి ఏడింటికి ప్యాకేజీ బై చేసేలోపు ఈ గంటలోపు ఎవరైతే నా కింద కాకుండా వేరే వ్యక్తుల కింద అంటే వేరే లీడర్స్ కింద ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ గంటలో ప్యాకేజీలు బై చేశారు. కాబట్టి ఈ ఆరు గంటల నుంచి ఏడు గంటల దాకా ప్యాకేజీలు బై చేసిన నెంబర్స్ అనేవి మారతాయి, అంతే కదండి. అంటే నా నెంబరు ఆరు గంటలకి యాభై అనుకోండి నా టోకెన్ నెంబరు, నా కింద వ్యక్తులు ఒక గంట గ్యాప్ ఇచ్చారనుకోండి, ఆ గంట గ్యాప్లో ఒక అరవై వేల మందో డెబ్బై వేల మందో పోనీ ఒక పదివేల మంది అయినా సరే నెక్స్ట్ ఏడు గంటల ప్యాకేజీ బై చేసిన వాళ్ళకి ఏమొస్తుందండి, ఏడు వేల యాభై వస్తుంది. ఈ రకంగా నెంబర్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. కాబట్టి మన హైయెస్ట్ గ్రాస్ అంటే హైయెస్ట్ నెంబర్స్ అనేవి మనం చూసుకున్నట్టయితే ఒక కోటి అరవై ఏడు లక్షలు, అది కూడా రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై తొమ్మిదిలో నా కింద ప్యాకేజీ బై చేశారు కాబట్టి నాకు కూడా తెలిసింది. ఒకవేళ చేయలేదనుకోండి నేను కూడా ఇక తొంభై రెండు లక్షల్లోనే ఆగిపోయేవాడిని. అసలు నేను ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు, మన కంపెనీలో పది లక్షలు మాత్రమే O-CONNECT కొన్నారేమో అని డౌట్లో ఉన్నాం మనం. అంటే పది లక్షల మంది అయినా O-CONNECT by చేశారు లేదని డౌట్లో ఉన్నాము. ఇక్కడ ట్రాన్సాక్షన్ ఐడీస్తో సహా మనకి గమనించినట్టయితే ఇక్కడ మన కోటి అరవై లక్షల అంటే కోటి అరవై ఏడు లక్షల మంది ప్యాకేజీలు బై చేసినట్టుగా మన సిస్టమ్ అయితే చూపిస్తుంది. కాబట్టి ఇదంతా ట్రాన్సాక్షన్ ఐడీస్ కాబట్టి దీన్ని నమ్మే అవకాశం నైంటీ నైన్ పర్సెంట్ మనకు ఉంది. ఓకేనండి. కాబట్టి ఈ రకంగా మనం గమనించినట్టయితే చాలా యూజ్ బెనిఫిట్ అనేది మనకి వచ్చే అవకాశం ఉంది. వీడియోలు ఎంత అయింది కాబట్టి దీనికి కంబైన్డ్ అంటే దీనికి సంబంధించి ఇంకా క్లారిటీగా మనం రేపు వీడియోలో మాట్లాడుకుందాం. ఖచ్చితంగా ఈ వీడియో అనేది పూర్తిగా చూసిన వాళ్ళకి రేపు వీడియో అనేది అర్థమవుతుంది, లేకపోతే అస్సలు మీకు అర్థం కాదు. కాబట్టి కుదిరినంత వరకు మళ్ళీ మొదటి నుంచి చూడండి ఒకవేళ అర్థం కాకపోతే. అలాగే ఇటువంటి మంచి సబ్జెక్ట్ చెప్తున్నందుకు ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. దానివల్ల నాకు కొంచెం మోటివేషన్ పెరుగుతుంది. ఓకేనండి. ఇక్కడికి యూట్యూబ్లో డబ్బుల గురించి కాదు, మోటివేషన్ గురించి మాత్రం నేను వీడియోస్ చేస్తున్నాను. ఓకేనా, thank you. Video నచ్చినట్టయితే ఖచ్చితంగా నేను చెప్పిన విధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మంచి ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్ నుంచి వస్తుంది. Thank you అండి. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.